హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీతో మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది నిన్న ఈవినింగ్ అనమాట. లడ్డు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసాడు. పూజ కూడా అయిపోయిందనమాట. ఇంకా వాడు ఏడుస్తుంటే ఊపో ఊపరా అని చెప్పానండి. చూడండి ఏం చేస్తున్నాడు అన్నీ వాడితో యుద్ధం చేస్తున్నాడు. ఇద్దరు కాదు కదా, భయపడేలాగా చేస్తున్నాడు. ఏదన్నా చెప్తే అది మాత్రం చేయడండి, చేయొద్దు అన్నది మాత్రం చేస్తూనే ఉంటాడు మా వాడు. ఇలానే ఉంటుంది ఇంట్లో ఉంటే. వాడు నిద్రపోవడం కాదు కదా, భయపడి ఏడుస్తున్నాడు లాస్ట్కి. అలా చేశాడు మొత్తానికి. అందుకే ఏది చెప్పనండి వాడికి చేయమని. చెప్తే మళ్ళీ రివర్స్ మళ్ళీ నేనే రెండు మూడు సార్లు చేసుకోవాలి. అలా చేస్తాడనమాట ఏదన్నా చెప్తే. ఇంకైతే హోంవర్క్ చేస్తున్నాడు. రోజు వాడి హోంవర్క్ వాడే రాస్తాడని నన్నేం అడగడు చెప్పించమని. తెలుసు వాడికి, అన్నీ రాసుకుంటాడు. తెలియనిది ఏమైనా ఉంటే చెప్పిద్దురా చెప్పిద్దురా అని అడుగుతూ ఉంటాడనమాట. ఇది చూడండి, వన్ టూ త్రీలు హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ వరకు ఏమో ఇచ్చారు. అవి రాయమంటే ఎలా రాస్తున్నాడంటే కింద నుంచి పైకి రాస్తున్నాడు. ఎవరైనా అలా రాస్తారా? పైనుంచి కదా కిందకి రాస్తారు. కింద నుంచి రాస్తున్నారు. మరి ఒక్కొక్క లెటర్ ఒక్కొక్కసారి రాస్తున్నాడు. వన్ ఒకసారి, వన్లు అన్నీ ఒకసారి, ఎయిట్లు అన్నీ ఒకసారి, వన్లు అన్నీ ఒకసారి అలా రాస్తున్నాడు అనమాట. అలా రాస్తే ఎలా అండి గుర్తుంటుంది తర్వాత. చిన్నప్పుడు నేను కూడా అలానే రాసేదాన్ని, కానీ అలా రాయకూడదు కదా, అది కరెక్ట్ కాదు కదా అని చెప్తున్నాను. కానీ వాడు మాత్రం అలానే రాస్తున్నాడు. రాసేసాడనమాట. ఇంకా ఏవో వర్డ్స్ అవి ఉంటే అవి కూడా రాస్తూ ఉన్నాడు. ఇంకా కొంతసేపు వాడితో ఆడుకుంటూ చూడండి ఎలా ఆడుకుంటున్నాడో. అయితే లడ్డు ఆడుతూ ఉంటే చిన్నోడు కూడా బాగా ఎంజాయ్ చేస్తాడండి. ఇష్టం వాడికి కూడా, నవ్వుతూ ఉంటాడు. వాడి వాడి కనిపించినా వాడి వాయిస్ వినిపించినా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు వాడు కూడా. అప్పుడే తెలిసిపోతుంది వాడికి కూడా వాళ్ళ అన్న అని. ఇదైతే కటింగ్ పేస్టింగ్ అంట అండి. ఇది కట్ చేసి మళ్ళీ అతికియాలన్నమాట. బ్యాక్ పేపర్లో ఉంటుంది, దాన్ని కట్ చేసి అతికించాలంట. కట్ చేస్తున్నాను. డే అండ్ నైట్ అంట అది. చెప్తున్నాడు డే అని ఎలా ఉంటే అంటారు, నైట్ అని ఎలా ఉంటే అంటారు అని అన్నీ చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు డేనా నైటా అని అడుగుతున్నాడు. అయితే ఒక్కొక్కసారి హోంవర్క్ రాస్తాడండి, ఒక్కొక్కసారి మనం చెప్తాం కదా దాన్ని మనం కరెక్ట్ కరెక్ట్గా చెప్పినా కూడా కరెక్ట్ అని ఒప్పుకోడు అనమాట. అతను చెప్పిందే కరెక్ట్ అని చెప్తా ఉంటాడు. ఒక్కొక్కసారి కోపం వచ్చేస్తుంది ఒక్కొక్కసారి హోంవర్క్ రాపించాలంటే. తెలియదు చెప్పించు అంటాడు, మళ్ళీ చెప్తే అది కరెక్ట్ కాదు మా ఇదే కరెక్ట్ అంటాడు. ఇంకా అలాంటప్పుడు మనల్ని ఎందుకు అడగాలి, నన్ను ఎందుకు అడుగుతావు అని చెప్తాను నేనైతే. కట్ చేస్తున్నాను చూడండి, ఇంకా అతికించాలనేసి అది ఒకటే ఉందనమాట. అది అయిపోతే ఇంకా హోంవర్క్ అయిపోతుంది.
అయితే వీళ్ళ హోంవర్క్ ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి నాకు ఈజీగానే అనిపిస్తుంది, నాకు తెలిసినట్టే. ఒక్కొక్కసారి నాకు తెలియకుండా అనిపిస్తుందండి హోంవర్క్. యూకేజీనే మళ్ళీ యూకేజీ సిలబస్ నాకు తెలియట్లేదు అనిపిస్తుంది. అంటే ఇంగ్లీష్ మీడియము, నేను తెలుగు మీడియము నేను చదివింది, దానివల్ల నాకు అర్థం కాదు ఒక్కొక్కసారి. ఇంటర్ చదివాను నేను, కానీ నాకు అర్థం కాదు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. చదివేకొచ్చులేండి ఇంగ్లీషు, కానీ కొన్నిసార్లు అర్థం చేసుకుంటాను, కొన్నిసార్లు తెలియదు అనమాట. అలా ఉంటుంది వీళ్ళ హోంవర్క్. నాకు యూకేజీని నేను చదవలేకుండా ఉన్నానా అనేలాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అన్నీ వాడే రాసుకుని వస్తాడు. అప్పుడు చదువులు వేరేలాగా ఉన్నాయి, ఇప్పుడు వేరేలాగా ఉన్నాయిలేండి. అప్పట్లో అప్పుడు చాలా ఈజీగా ఉండేవన్నీ, ఇప్పుడు అన్నీ మారిపోయాయి. అందులో ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఇంకా అస్సలు అర్థం కాదు. ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి, ఇంగ్లీష్ సబ్జెక్ట్ అంటేనే నాకు ఇష్టం లేదు కాబట్టి. అయితే ఇంకా అతికి చేస్తున్నాడు అనమాట లడ్డు. అయితే నేను ఇలా వీడియోస్ చేస్తున్నాను, యూట్యూబ్లో పెడుతున్నాను అనేసి కొంతమంది కొంతమందికి చెప్తే మా రిలేటెడ్ వాళ్ళకి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అవునా, ఏదో ఒకటి చెయ్యి అని చెప్పారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను యూట్యూబ్లో వ్లాగ్స్ చూస్తూ ఉంటానండి. ఒక త్రీ మెంబర్స్ అంటే నాకు చాలా ఇష్టము. చాలా న్యాచురల్గా సింపుల్గా ఉంటారనమాట ఉంటాయన్నమాట వాళ్ళ వీడియోలు. నాకు కూడా అనిపించేది నేను కూడా ఇలా చేయొచ్చు కదా అని. నాకు ఇంట్రెస్ట్ కూడా ఉండేది, కానీ నేను అప్పుడుతో చెప్పలేదన్నమాట మా ఆయనకి. నేను అడగలేదు కూడా, పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట. కానీ ఈ మధ్య ఎక్కువగా ఖాళీగా ఉండడం వల్ల బుర్ర పనిచేయలేదు సరిగ్గా. దానివల్ల ఏదో ఒకటి చేద్దామని అయితే మా ఆయన్ని అడిగాను, ఇలా అనుకుంటున్నాను చేయనా అని. ఆయన అయితే చేసుకోమని చెప్పారు. ఇంకా ఎలాగో పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళతో ఈ కొంచెం వర్క్ సరిపోతుందండి. దానివల్ల అయితే ఏదో ఒకటి చేద్దాము, మనకు నచ్చిన వీడియోలన్నీ పెడదాము, మనకు వచ్చినవి చేద్దాము అనేసి అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. సబ్స్క్రైబ్ చేయమని కూడా నేను ఎవరికి చెప్పలేదండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసి తర్వాత చూడకపోతే వ్యూస్ రావు కదా. కాబట్టి మనం నేను పెట్టడం స్టార్ట్ చేస్తే నచ్చిన వాళ్ళు చేసుకుంటారు, నచ్చిన వాళ్ళు చెయ్యరనమాట. అలా ఉంటేనే బాగుంటుంది కదా. మనం చేయమని చెప్తే అది బాగుండదు కదా. అందుకని నేను ఎవరికి చెప్పలేదు. తిను వచ్చేసి మా ఫ్రెండ్ అనమాట, రిలేటెడ్ కూడా లేండి, మా ఇంటి దగ్గరే ఉంటుంది. మా పిల్లలకి మా పిల్లల్ని ఎప్పుడు సతాయిస్తూ ఉంటుంది. కామెడీగా అన్నానులేండి, బాగా చూసుకుంటుంది అనమాట మా పిల్లల్ని. ఇంకా డ్యూటీకి వెళ్ళిన దాకే వచ్చిందనమాట. ఇంకా చిన్నోడిని చూడడానికి వచ్చిందనమాట మా ఇంటికి. అంటే ఒక ఫ్రెండ్గా తిను కూడా బాగా సపోర్ట్ చేస్తుందండి. ఏమైనా చేస్తా చెయ్యాలి అని అడిగి అడిగినా చెప్పినా, ఏమైనా తెలియనివి అడిగినా చాలా హెల్ప్ చేస్తుందనమాట. చాలా బాగా అనిపిస్తుంది నాకు. మా ఆయన చూడండి, మొన్న చెప్పా కదా ఎప్పుడు ఫోన్ ఇంటికి వస్తే అని, అదే చేస్తున్నారు ఈరోజు కూడా. ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు చే ప్రయత్నించడంలో తప్పేముంది అని నేను అనుకుంటాను. మీరేమంటారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.